హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనకు వినాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఓపిక ఉండాలి. కానీ ఒక డౌట్ వస్తుంటుంది, ఇవన్నీ వింటూనే నిజమా కాదా అని మీ మైండ్లో వస్తుంది. ఏదైనా సరే చేస్తేనే కానీ అర్థం కాదు. మనం ఆ ప్రయత్నం చెయ్యాలి, నమ్మకం కూడా ఉండాలి. ఎంతో కొంత నమ్మకం ఉంటే ఏదైనా చేయొచ్చు, ఏదైనా సక్సెస్ అవ్వచ్చు, ఏదైనా చేయగలం. ఇది గుర్తుపెట్టుకుంటే మనం బాగుపడతాం. ఎవరిని నెగ్లెక్ట్ చేసి మాట్లాడకూడదు. ఇప్పుడు స్టోరీకి వెళ్దాం. మన ఇంట్లో ఒక చిన్న పాపను ఎలాగైతే మనం ప్రేమిస్తూ ఆప్యాయంగా చూసుకుంటామో, మనం ఏ పని చేస్తున్నా మన సబ్ కాన్షియస్ మైండ్ ఆ పనిపైనే లగ్నం అవుతుంది. నిజం. అది అర్థం చేసుకున్నంత వరకు అర్థం కాదు. మీకు నిద్రపోయినా సరే పాపకు మెలువ మెలకువ రాగానే మీరు మేలుకుంటారు. గమనించారా ఎప్పుడైనా ఇది మీరు? లేదు. ఇది ఎలా సాధ్యమవుతుంది? మీకు మీరే క్వశ్చన్ వేసుకున్నారా? అది కూడా లేదు. దానికి ఎప్పుడు ఏమి కావాలి అన్నీ మీకు తెలుసు, కానీ ఎప్పుడైనా ఆలోచించారా దాని గురించి? లేదు. పని చేస్తుంది. ఏమిటది ఏమిటది ఎప్పుడైనా గమనించారా అసలు? ఏదో తెలియని మనం పెట్టిన పేరు అనుబంధం. అలా ఏర్పరచుకున్న బంధం ఒక సన్నని కంటికి కనిపించని వెండి తీగ నిరంతరం మీ వైపు పని ప్రయాణించేలా ఆ విశ్వంతో కలిసి సిద్ధం చేసుకోండి. అది నిరంతరం ప్ర ప్రసారిస్తూ మీకు సంబంధించిన అన్ని కోరికలను నెరవేరుస్తుంది. అది డబ్బు లేక సంపద లేదా ఇంకేదైనా అవ్వచ్చు. మీకు తీరని కోరికలు ఏదైనా కావచ్చు. ఒక్కసారి విశ్వంతో సంబంధం ఏర్పరచుకుంటే ఇక మీరు పదే పదే అడిగే అవసరం లేదు. ఒక తల్లిలాగా మీ అవసరాలన్నీ తీరుస్తుంది. ఇది నిజం. ఇప్పటి వరకు మన పూర్వీకులు చేసింది అదే. దానికి దేవుడు, మాయం లాంటి పేర్లు ఆపాదించడం జరిగింది. దీనికై మీరు చేయాల్సిందల్లా కేవలం నిరంతరం ధ్యానం మాత్రమే. ధ్యానం అంటే ఏదైనా కావాల్సిన దానికోసం పదే పదే ఆలోచించడం.
దానిపైనే మనసు లగ్నం చెయ్యడం. మీరు ఎన్ని పనులు చేస్తున్నా మీకు కావాల్సిన దానిపై మనసు కేంద్రీకృతం చెయ్యడం మాత్రం మర్చిపోవద్దు. ఏదైతేనే మీరు ఒక పని చెయ్యాలనుకుంటే దాని మీదనే మీకు కోరికలు ఉండాలి. అది ఎలా దాని మీదనే ఆలోచన ఉండాలి. అది అయినట్టు మీరు ఊహించుకోవాలి, అప్పుడే అది జరుగుతుంది. జస్ట్ ఏదో ఇలా కదిలిచ్చి వదిలేశారంటే అది సక్సెస్ కాదు. ఎప్పుడు కూడా ఒక పనిని మనం సక్సెస్ అవ్వాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దాని గురించే మనసు పెట్టాలి, దాని గురించి ఆలోచించాలి, అప్పుడే జరుగుతుంది. మన మనం ఎలా ఉండాలనుకుంటామో అలా కలలు కంటే సరిపోతుంది. అలా కలలు కనుకుంటూనే ఉండండి, అది ఏదో ఒక రోజు నిజం అవుతుంది. ఫ్రెండ్స్, అర్థమైందా? మీరు సమయం ఇచ్చి ఈ స్టోరీ విన్న ప్రతి ఒక్కరికి thank you so much. అలాగే విశ్వానికి కృతజ్ఞతలు.